హైకోర్టు న్యాయవాది భాను మూర్తి. న్యాయవాదుల రక్షణకు ప్రత్యేక చట్టాన్ని తీసుకురావాలని హైకోర్టు న్యాయవాది భానుమూర్తి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను విజ్ఞప్తి చేశారు. సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో భానుమూర్తి మాట్లాడారు. వివిధ కారణాలతో న్యాయస్థానాల్లో కేసుల పరిష్కారం ఆలస్యం అవుతుండడంతో ఫిర్యాదుదారులు న్యాయవాదులే కారణం అంటూ దాడులకు తెగబడుతున్నారని అన్నారు. మరికొన్ని కేసులలో ఫిర్యాదుదారులు అక్కస్సుతో దాడులు చేయడంతో న్యాయవాదులు మృత్యువాత పడ్డ సందర్భాలు ఉన్నాయి. ప్రజలకు జరిగే అన్యాయాలపై న్యాయస్థానాల్లో ప్రజా ప్రయోజనాల వ్యాజ్యం పిల్ వేసే వారిపై కూడా తీవ్రమైన దాడులు జరుగుతున్నాయని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ నేపథ్యంలో బార్ అసోసియేషన్లో తో ప్రత్యేక సమావేశాన్ని నిర్వహించి న్యాయవాదుల కోసం ప్రత్యేక చట్టాన్ని తీసుకురావాలని కోరారు.
ఈరోజు కార్యక్రమానికి ప్రధాన ఉద్దేశం కోర్టు లోపల జరుగుతున్నటువంటి ఆలస్యాలకు లేదా అవకతవకల కారణంగా న్యాయవాదులపైన భౌతిక దాడులు జరుగుతున్నవి, హత్య రాజకీయాల వరకు వెళ్తున్నవి. ఇందులో ప్రధానంగా మాఫియాలు ఉన్నారు లేదా వ్యక్తిగతమైన కక్షదారులు కూడా ఉన్నారు. ఇవన్నిటినీ నిరోధించడానికి సమగ్రమైనటువంటి చట్టాన్ని తీసుకురావాలనేటువంటి కోరిక ఒకటి. రెండు, సత్వర న్యాయం జరగాలంటే స్పీడీ డిస్పోజల్కు కావాల్సిన చర్యలు తీసుకోవాలని హైకోర్టు వారిని కూడా కోరడం జరుగుతుంది. సీనియర్ సిటిజన్స్ కేసుల్లో ప్రత్యేక దృష్టి పెట్టాల్సిందిగా గౌరవ ప్రభుత్వాన్ని మరియు గౌరవ న్యాయస్థానాలను కోరడం జరుగుతుందండి.
అంటే ఎలాంటి
కవచము అంటే ఒక బాడీని ఏర్పాటు చేసి సస్పెక్టెడ్ నాకు ఈ యొక్క థ్రెట్ ఉందనేటువంటి అంశం. ఎందుకంటే ఇప్పటిదాకా ఉన్న వ్యవస్థ నేరం జరిగిన తర్వాత ముద్దాయి పైన కోర్టు లోపల కేసులు పరిశీ పరిష్కారం కోసం తీసుకెళ్తున్నారు, అరెస్ట్ చేయడం లాంటివి జరుగుతున్నాయి. కానీ అప్రహెన్షన్, భయం, ఏదన్నా కేసు లోపల ఆందోళన ఉన్నా కూడా ఆ కేసు యొక్క విషయాన్ని, ఆ యొక్క ఆందోళనను బయటపడేయాల్సిన లేదా ఇరుపక్షాలను మాట్లాడాల్సినటువంటి మాట్లాడించాల్సినటువంటి సెటిల్ చేయాల్సినటువంటి అంశం కూడా నేను వర్గశత్రువులతో కాకుండా మిస్ మిస్అండర్స్టాండింగ్స్ని అవాయిడ్ చేయడానికి మా యొక్క న్యాయ వ్యవస్థ ద్వారా ఒక కమిటీ ఉండాల్సినటువంటి అవసరం. ఎందుకు ఈ మాట ఎందుకు చెప్తున్నానంటే, తప్పుడు అపోహలతో ఒక కేసు పెడితే, అడ్వకేట్ మీద కేసు పెడితే మాకు కొన్ని రహస్యాలు చెప్తాడు క్లయింట్. ఆ రహస్యాన్ని ఎట్టి పరిస్థితులలో మేము ఎవరికీ చెప్పకూడదు, పోలీసులకు కానీ, ఈవెన్ అది రహస్యం రహస్యమే, కోర్టుకు కూడా చెప్పకూడదు. అంటే చెప్పకూడదు అనేటువంటి అంశం, ప్రొఫెషనల్ సీక్రెసీ అనేది కమ్యూనికేషన్. సో ఇటువంటి సందర్భాల్లో అపోహలతో కూడా అనేకమైనటువంటి దాడులు జరుగుతున్నాయి. సో ఈ ఒక కమిటీ ప్రతి అసోసియేషన్లో లేదా బార్ కౌన్సిల్ స్టేట్ లోపల ఒక కమిటీ ఫామ్ చేసి వారికి కావాల్సినటువంటి అవసరమైనటువంటి చర్యలు తీసుకోవాలనేటువంటి కోరిక కోరుతున్నాం. ఉన్నాయి, అంతకంటే ఎక్కువగా సివిల్లో ఉన్నాయి. ఎక్కడైతే అత్యధిక ఆర్థిక ప్రయోజనాలు ఇన్వాల్వ్ అయి ఉన్నాయో అమ్ముడుపోకుండా నిజాయితీగా ఉండేటువంటి ప్రయత్నం చేసిన చాలామంది మీద కూడా తీవ్రమైనటువంటి దాడులు జరిగినటువంటి సంఘటనలు మేము చూసాం.